అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది షాంపింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి అప్లై చేసుకోవడానికి డేట్ పెంచారా లేదా, అలాగే ఈరోజు అప్లై చేసుకోవచ్చా లేదా సెలవు ఉన్నప్పటికీ అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వాట్సాప్ ఛానల్ కూడా ఉంది డిస్క్రిప్షన్లో, అందులో జాయిన్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందులో ఇస్తాను. ఓకే, చూడండి, మనకి ఈ యొక్క మార్చి 31తో అయితే నిరుద్యోగం ఏదైతే ఉందో ఉద్యోగం రాజీవ్ యువ వికాసం అది డేట్ పెట్టడం జరిగింది. అలాగే చాలామంది ఇంకా అప్లై చేసుకోవాలి అన్నప్పుడు దాన్ని ఏప్రిల్ 14 వరకు పెంచడం అయితే జరిగింది. సో ఈరోజు ఏప్రిల్ 14. సో ఎవరైతే రాజీవ్ ఈ యువకాశానికి అప్లై చేసుకునే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ మరలా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఉగాది వచ్చింది, శ్రీరామనవమి వచ్చింది, అలాగే సెకండ్ సాటర్డే వచ్చింది, సండే వచ్చింది, అంబేద్కర్ జయంతి వచ్చింది, సెలవులే ఎక్కువ వచ్చినాయి. అప్లై చేసుకోవడానికి మా దగ్గర ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లు అవి వచ్చి మరలా అప్లై చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది కనుక దీన్ని డేట్ పెంచాలనేది చెప్పడం జరిగింది. అయితే భట్టి విక్రమార్క గారు దీని గురించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ ఈరోజు అంబేద్కర్ జయంతి అయినప్పటికీ 14వ తేదీ అయినప్పటికీ ఈరోజు కూడా మీ సేవలు అయితే తెరిచి ఉంటాయి, మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే జూన్ 2 కల్లా వీటిని అన్నింటినీ స్క్రూటినీ చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ డబ్బులు వేయాలి కనుక సో ఈ రోజుతో అయితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం బంద్ చేసే అవకాశం ఉంది. లేదంటే ఇంకో 4 రోజులు సాయంత్రంలో కల్లా పొడిగిస్తారు. అది మీ సేవల చేతిలో ఉండదు. ప్రభుత్వం పొడిగిస్తేనే ఆ డేట్ అనేది, ఆ వెబ్సైట్ అనేది అప్పుడు దాకా పనిచేయడం అయితే జరుగుతుంది, లేదంటే దాన్ని లాక్ వేసేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ రోజు సెలవు లేదు కనుక ఈ రోజులోపు ఎంత ఖర్చు అయినా ఏదైనా మీరు అప్లై చేసేసుకోండి. లేని పక్షాన ఇంకా మీకు వచ్చే ఏ సంవత్సరం అన్నా మరలా పెట్టినట్లయితే అప్పుడైతే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. డేట్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొడిగించలేదు. సాయంత్రం ఏమైనా పొడిగించే అవకాశం ఉంటే వాట్సాప్లో నేను అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు అయితే ఈ యొక్క రాజీవ్ అవకాశం అయితే అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ఉన్న సర్వర్లు మాత్రం పనిచేస్తూనే ఉంటాయి, మీ సేవలో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.